మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తేకుని మీ వద్దకు వచ్చాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుని పిల్లరా, ఆత్మచేత దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో మరి ఆ మాటల చేత వెలిగించుకొని దేవుని పిల్లర దేవుని యొక్క నీడలో మనం నడిచి సంతోషపడదాం. ఒకసారి మనం చూడగలిగితే యెషయా గ్రంథము నలభై అధ్యాయము మరి పదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ప్రభువగు యెహోవా తానే శక్తిమంతుడయ్యి వచ్చును, ఆయనిచ్చు బహుమానం ఆయన యొద్ద ఉన్నది అని చెప్తున్నాడు. ఇక్కడ మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా, ప్రభువైన యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చితేనంట ఆయనిచ్చు బహుమానం అంట ఆయన దగ్గర ఉందంట. అంటే నిజంగా దేవుడంట మనకి ఒక బహుమానాన్ని ఇవ్వాలనుకున్నాడంట. ఆయన ఇచ్చే బహుమానం అంట ఎప్పుడు కాలంలో దేవుని పిల్లరా, యేసయ్య రెండో రాకడలో కానీ మనం బ్రతుకున్న కాలంలోనే ఆయన ఇచ్చే బహుమానకి ఏ బహుమానం అయితే ఇవ్వాలనుకుంటాడో అదంట ఆయన దగ్గరే ఉందంట దేవుని పిల్లారా. ఆయన యెహోవా జమగలిగిన యెహోవా శక్తి సంపన్నుడయి ఉండి ఆయన ఇచ్చే బహుమానం ఆయన దగ్గరే ఉంది. దేవుని పిల్ల నిజంగా ఆయన దగ్గర మనం తీసుకోవాలంటే ఒక అర్హత అనేది మనకి ఉండాల. మరి అర్హత భూమి మీద ఉండంగానే మనం చక్కగా సంపాదించుకొని ఆయన ఉండే ఇచ్చే బహుమానము, ఆయన ఇచ్చే బహుమానం బహుమానం ఎలాంటిదై ఉండాలో తెలుసా దేవుని పిల్లరా? ఆయన దగ్గర మనల్ని ఉంచే బహుమానం అయి ఉండాల. ఏమండి, ఆయన దగ్గర నుంచి దూరం చేసే బహుమానం మనకొద్దు. ఆయన దగ్గర నిత్యము మనం ఉండే బహుమానము మనకిచ్చే విధంగా అలా భూమి మీద ఉన్న మనందరం బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇదిగోనైనా శక్తి సంపన్నుడవై నువ్వు వచ్చినప్పుడునైనా మాకివ్వాలనుకున్న బహుమానం నీ దగ్గర ఉందని చెప్తున్నావు తండ్రి. అవునయ్యా, భూమి మీద ఉన్న పిల్లలందరూ నీ స్వరూపము కలిగిన వారు, నీ ఆత్మ కలిగిన వారే తండ్రినైనా. అయ్యా, నువ్విచ్చే బహుమానం తండ్రి శాశ్వత కాలం నీ దగ్గరుండే బహుమానం భూమి మీద ఉన్న నీ పిల్లలమైన మేమందరము పొందునట్లు నా తండ్రినైనా, నీ గుణానికి నా తండ్రి, నీ ఆలోచనకు, నీ పవిత్రతకి భూమి మీద ఉన్న పిల్లలందరూ తగినట్లు బ్రతికి నిత్యము నీ దగ్గర జీవించే బహుమానం మేమందరం పొందినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.